Audio Jungle.
Hi friends, welcome to Vindhu Vinodam. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే మన గుంటూరు జిల్లాలోని తుళ్ళూరు మండలంలో ఉన్న వెంకటాయపాలెం అనే విలేజ్లో one of the famous temple Venkateswara Swamy temple దగ్గర ఉన్నాము. ఈరోజు మనం ఈ గుడి దర్శనానికి వచ్చాము. ఈ గుడికి సంబంధించిన ఫుల్
ఈ వీడియోలో ఈ గుడికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కవర్ చేశాను ఫ్రెండ్స్. వీడియోని ఎండ్ ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ గుడికి ఇంత ప్రాధాన్యత రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే సేమ్ ఇదంతా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న మన తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడికి ఎగ్జాక్ట్గా జిరాక్స్ కాపీ లాగా ఉంటుంది. అదేవిధంగా మీరు దీని లోపల ఉండే ఏదైతే విగ్రహం ఉందో సేమ్ యాస్టీస్గా వెంకటేశ్వర స్వామి విగ్రహం మనం తిరుపతిలో చూస్తే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలంటే విజయవాడలో అయినా కానీ గుంటూరులో అయినా కానీ ఫస్ట్ డైరెక్ట్గా మీరు ఉండవల్లి గుహలకు వచ్చేసేయండి. ఉండవల్లి గుహల్ని మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఓన్ వెహికల్లో వచ్చిన వాళ్ళైతే కరెక్ట్గా ఆపోజిట్లో మీకు బ్రిడ్జ్ వచ్చింది. ఆ బ్రిడ్జ్ క్రాస్ చేసి కరెక్ట్గా సిక్స్ కిలోమీటర్స్ వెళ్తే సరిపోయింది. ఒకవేళ ఓన్ వెహికల్తో రాని వాళ్ళైతే మీకు కరెక్ట్గా ఉండవల్లి గుహలకు ఆపోజిట్లోనే మీకు షేర్ ఆటోలు దొరుకుతాయి. అక్కడ మీరు మాట్లాడుకొని డైరెక్ట్గా టెంపుల్ కాడికి మాట్లాడుకుంటే ఛార్జ్ చేస్తారు. ఆ ఛార్జ్ ఏదైతే ఉందో మీరు చేసుకుని డైరెక్ట్గా టెంపుల్ కాడికి రావచ్చు. నా సజెషన్ ఏంటంటే ఫ్రెండ్స్, ఓన్ వెహికల్స్ లో వస్తే మీరు ఈ సరౌండింగ్స్ లో ఉన్నన్నింటినీ చూసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ కరకట్ట రోడ్డు వచ్చేసరికి మొత్తం సిక్స్ కిలోమీటర్స్ వచ్చింది. సిక్స్ కిలోమీటర్స్ చాలా బాగుంటుంది, పచ్చని పొలాల మధ్యలో ఉంటుంది. అదొకటి మెయిన్ థింగ్. రోడ్ వచ్చేసరికి సింగిల్ రోడ్డు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలా. మీరు ఇంతవరకు ఉండవల్లి గుహలు చూడకపోతే ఉండవల్లి గుహలకు సంబంధించిన ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మీకు కరకట్ట మీద వెళ్లే దారిలో మంతెన సత్యనారాయణ రాజు గారి ప్రకృతి ఆశ్రమం తగిలిద్ది. ఓన్ వెహికల్స్ లో వెళ్లే వాళ్ళు అక్కడ ఆగి అది కూడా విజిట్ చేసుకోవచ్చు. ఈ కరకట్ట రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే ఈ కరకట్ట రోడ్డులో పోలీసు బందోబస్తు ఎక్కువగా ఉంటుంది. ఎందువల్లంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన మన నారా చంద్రబాబు నాయుడు గారు ఉండే ఆ హౌస్ వచ్చేసరికి ఈ కరకట్ట రోడ్డు మీద ఉండిద్ది. సో అందువల్ల పోలీసు బందోబస్తు ఎక్కువగా ఉండేది, చాలా జాగ్రత్తగా వెళ్ళండి చూసుకొని. మేము వెళ్తున్నప్పుడు క్లైమేట్ చాలా బాగుంది. ఆ రోజు లైట్ గా వర్షం పడింది, అందువల్ల క్లైమేట్ చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే చెక్ పోస్ట్. ఇక్కడ నుంచి మనం గనక రైట్ సైడ్, ఇప్పుడు మీకు కనపడుతున్న రైట్ సైడ్ గనక రోడ్లో వెళ్తే మనం చంద్రబాబు నాయుడు గారి నివాస స్థలం వైపు వెళ్తాము. కానీ మనల్ని అటు అలౌడ్ చేయనీరు. సో అందువల్ల మనం ఏం జరిగి స్ట్రైట్కి వెళ్ళిపోవాలా. కృష్ణానది ఒడ్డున ఆనుకొని పచ్చని పంట పొలాల మధ్య ఈ కరకట్ట రోడ్డు చాలా అందంగా ఉండిద్ది. మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు వాళ్ళ ఓన్ వెహికల్తో వెళ్ళే వాళ్ళు అయితే చాలా మంచి ఎంజాయ్మెంట్ చేస్తారు. ఫోటో షూట్స్ తీసుకునే వాళ్ళకైతే ఈ ఈ రోడ్డు పండగే.
హాయ్ ఫ్రెండ్స్, మనం మాటల్లోనే దేవస్థానానికి వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా శంఖ చక్ర నామ తిరునామాలు. ఇటు చూస్తుంటే నాకు సేమ్ తిరుపతి వచ్చినట్లుగా ఉంది ఫ్రెండ్స్. సేమ్ మనం ఇప్పుడు ఏవైతే చూస్తున్నామో ఇవి సేమ్ తిరుమల తిరుపతిలో కూడా కొండ మీద మనకు క్లియర్ గా కనపడుతూనే ఉంటాయి. ఇప్పుడు మనం వచ్చేసరికి ప్రధాన దేవాలయానికి వెళ్లే రోడ్లోకి ఎంటర్ అయ్యాము. ఈ దేవాలయం వచ్చేసరికి మొత్తం ఇరవై ఐదు ఎకరాల్లో కట్టబడింది ఫ్రెండ్స్. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఈ ఆలయ నిర్మాణానికి టీటీడీ దేవస్థానము పర్మిషన్ అనేది ఇచ్చారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు జూన్ పదహారు నుంచి భక్తులకు దర్శనాలు అనేది స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ఏమో కుడి చేతి వైపు వచ్చేసరికి ఏమో మొత్తం ఫోర్ వీలర్ పార్కింగ్, అదే విధంగా ఎడం చేతి వైపు వచ్చేసరికి ఏమో మొత్తం టూ వీలర్ పార్కింగ్స్ అనేది ఈ విధంగా అరేంజ్మెంట్స్ చేశారు. ఎంత వెహికల్స్ వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా చాలా మరి టీటీడీ మెయింటెనెన్స్ అంటే అలానే ఉంటుంది, మీకు తెలియదే ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి ఐదు అంతస్తుల రాజగోపురము. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. అదేవిధంగా కాస్త ముందుకెళ్తే మీరు దర్శనానికి వెళ్లే వాళ్ళు కాళ్ళు శుభ్రపరచుకోవడం కోసం ఇక్కడ ఏర్పాటు చేశారు. మనం ఇప్పుడే ప్రధాన దేవాలయంలోకి ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు స్టార్టింగ్ ఎదురుగా కనపడుతుంది వచ్చేసరికి బలిపీఠము. దానికి పక్కనే వచ్చేసరికి మీరు చూడండి ధ్వజస్తంభం ఉండిద్ది, చాలా బాగుండిద్ది. అసలు యాజ్ గా మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలా ఉన్నాం అలా ఉండి ఉండిద్ది. ఇప్పుడు మీకు కనపడుతుంది వచ్చేసరికి ప్రధాన దేవాలయం, లోపలికి వెళ్ళాలా, అదే దర్శనానికి వెళ్ళే మార్గము. అదే విధంగా మనం ఒకసారి చుట్టూ చూసుకుని వద్దాము. ప్రజెంట్ మీరు స్టార్టింగ్ లో వచ్చేసరికి ప్రసాదాలు తయారు చేసే వాళ్ళ ఆ రూమ్ అని అంతా అక్కడ ఏర్పాటు చేశారు. దాని పక్కనే వచ్చేసరికి మీకు మెయిన్ ఆఫీసు, ఆఫీస్ పర్యవేక్షణ మొత్తం ఇక్కడే జరిగిద్ది. దాని పక్కనే వచ్చేసరికి మీకు తులాభారం కూడా ఏర్పాటు చేశారు, శ్రీవారి తులాభారం. ఎవరన్నా చిన్నపిల్లలకి తులాభారం చేసేవాళ్ళు ఇక్కడ చేసుకుంటారు. ఒకసారి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి తులాభారము, ఇది వచ్చేసరికి మడవీధులు. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసరికి దర్శనం చేసుకుని భక్తులు బయటకు వచ్చే దారి. మీకు ఆపోజిట్ లో కనపడుతుంది కదా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేది గోల్డెన్ టెంపుల్, అట్లా ఉండేది ఇదంతా. ఇవంతా వచ్చేసరికి మొత్తం మీకు మడవీధులు ఏర్పాటు చేశారు. ఆ మడవీధుల్లో మీకు స్వామివారికి ఏవైతే అవసరమైనవి ఏవైతే ఉన్నాయో అవి మొత్తం ఈ విధంగా తీసుకొచ్చి పెట్టారు. ఇంకా వర్క్ మొత్తం కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ప్రస్తుతానికి ఇక్కడ అరేంజ్మెంట్ చేశారు. అన్నిటిని వాటికి సంబంధించినవి మొత్తం ఇక్కడ ఉన్నాయి. ఒకసారి మీరు మొత్తం చూడండి, క్లియర్ గా మీకు కూడా అర్థమైద్ది. ఇది వచ్చేసరికి ఏమో స్వామివారి పురవీధుల్లో తిరిగేటప్పుడు ఉపయోగించే సామాగ్రి ఇదంతా, రథసాలకి రథసాలకి సంబంధించిన సామాగ్రి ఇదంతా మొత్తం చూడొచ్చు. అన్ని కొత్త సామాన్లు ప్రజెంట్ తీసుకొచ్చి స్వామివారి కోసం ఉంచారు ఇక్కడ. ఇప్పుడు మీకు ఈ దేవస్థానం యొక్క ఫుల్ బ్లూ ప్రింట్ అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఈ గుడి అనేది ఎలా కట్టాలనుకున్నారు అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇది వచ్చేసరికి ఫ్రంట్ ఫేజ్ ఇలా అయింది ఫ్రెండ్స్. మొత్తం రెడీ అయిన తర్వాత ప్రజెంట్ ఇంకా వర్క్ జరుగుతుంది కాబట్టి మనం ఐదు రాజగోపురం, ఐదు అంతస్తుల రాజగోపురం నుంచి మనం లోపలికి వెళ్ళాము. ఇంకా ముందు ఈ ఏడు అంతస్తుల రాజగోపురం ఉండదు, అది ఇంకా నిర్మాణం చేయాలా, అంతా కంప్లీట్ అయిపోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మనం ఆ దేవుణ్ణి ప్రార్థించుకుందాము. నెక్స్ట్ మీరు అదే విధంగా ముందుకు వెళ్ళే కొందికి స్వామివారి కోసం ఏదైతే అవసరమైన సామాన్లు ఏవైతే ఉన్నాయో మొత్తం తీసుకొచ్చి ఉంచారు.
అన్ని కొత్త ఇప్పుడే వాళ్ళ
వాటిని నిదానంగా వాటికి వాటికి సంబంధించిన ప్లేసుల్లో అరేంజ్మెంట్స్ అనేవి చేస్తారు. చూడొచ్చు మీరు, ఇవన్నీ మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి.
శ్రీకృష్ణ భగవానుడి రథమా?
చూశారు కదా ఫ్రెండ్స్, అవే స్వామివారికి సంబంధించిన సామాన్లు. ఇక్కడే మనకి దేవస్థానంలో మనకి అన్ని అరేంజ్మెంట్స్ అనేది ఈ విధంగా చేశారు. ప్రజెంట్ ఇక్కడ వచ్చేసరికి ప్రసాదాలు పెడుతున్నారు. మనం కూడా ప్రసాదం తీసుకుందాము. ప్రసాదం తీసుకున్న తర్వాత మిగతా ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. అదే విధంగా మీకు పక్కన వచ్చేసరికి ఇక్కడ ఇక్కడ టీటీడీ సంబంధించిన ఉత్పత్తుల విక్రయాల కేంద్రం, కొబ్బరికాయలు ఏవైతే కావాలో అవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇక్కడ మీకు ఒక డిఫరెంట్ గా విషయం ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మీకు ఏ ఏ సామాన్లు ఎంత రేట్ అనేది ఉండిద్ది, ఇది కూడా చూడొచ్చు.
మీరు ఏమైనా డొనేషన్ కనుక ఇవ్వాలనుకుంటే డైరెక్ట్గా ఇక్కడ మీ మొబైల్ నెంబర్ డీటెయిల్స్ ఉంటుంది, స్కానర్ వచ్చింది, స్కానర్ ద్వారా పే చేసుకోవచ్చు. డైరెక్ట్గా టీటీడీ దేవస్థానానికి డొనేషన్ కూడా వెళ్ళిపోతుంది.
ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేది ప్రసాదాలు విక్రయించే కేంద్రము. లడ్డు వచ్చేసరికి యాభై రూపాయలు తీసుకుంటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి మనం తిరుపతి వెళ్ళి లడ్డు తినకుండా ఎలా వస్తాము? లడ్డు సేమ్ యాజ్ గా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలా ఉందో సేమ్ అలానే ఉంటది. ఖచ్చితంగా మీరు ఈ లడ్డును అనేది స్వీకరించండి. ఫైనల్ గా మనం దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. జరగాల్సిన గుడి నిర్మాణం చాలా ఉంది. ఇప్పుడు మీకు కనపడుతున్న ప్లేస్ ఇదంతా గుడి కిందే వచ్చింది. ఇంకా దేవస్థానం నిర్మాణం జరగాల్సింది చాలా ఉంది ఫ్రెండ్స్.
వచ్చేసరికి four wheeler two wheeler parking right side లో, లెఫ్ట్ సైడ్ లోనే ఫోర్ వీలర్ పార్కింగ్.
ఇప్పుడు మీరు ఎదురు చూస్తున్నది వచ్చేసరికి ఇదంతా దేవస్థానంలో నిర్మాణం జరగాల్సిందే. ఇప్పుడు మనం ఇందాక చూసిన బ్లూ ప్రింట్ లో ఏదైతే ఏడు గోపురం ఏడు అంతస్తుల గోపురం ఉందో అది దీని ముందు భాగానికి వచ్చింది.
ఇదే ఫ్రెండ్స్ ఈ రోజు మనం ఎక్స్ప్లోర్ చేసిన టీటీడీ దేవస్థానం వాళ్ళది తిరుమల తిరుపతి దేవస్థానం. మీరు ఖచ్చితంగా ఈ సరౌండింగ్స్ లో కనుక ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. టెంపుల్ చాలా బాగుంది. సేమ్ మనం తిరుమల తిరుపతి దేవస్థానం ఎక్కడైతే తిరుపతి వెళ్తామో సేమ్ దాన్ని యాజ్ గా ఇక్కడ రీప్లేస్ చేసినట్టుగా ఉంది. చాలా బాగుంది. దర్శనం కూడా చాలా బాగుంది. జనం కూడా ప్రస్తుతానికి తక్కువగానే వస్తున్నారు కానీ దర్శనం కూడా బాగా జరిగింది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఖచ్చితంగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన విందు వినోదం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఉంటా, bye. That's it for today.